కాంగ్రెస్ పార్టీ మల్లొకసారి గెలిచేది లేదని, అందుకే అందిన కాడికి దోచుకుంటున్నారని ఘాటు విమర్శలు చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
చాలా స్పష్టంగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ తెల్లవారి నుంచే ఏంది, ఎన్ని ఇచ్చినా మనం తెలంగాణ ప్రజలు సాటిస్ఫై చేయలేము. ఒకటి ఇస్తే రెండోది అడుగుతారు, సరిపోని రెండోది కూడా ఇస్తే మూడోది అడుగుతారు, 3 నుంచి 9 దాకా అడుగుతారు, ఆఖరికి 10వ ఒక్కటి ఇవ్వకపోయినా మళ్ళీ ఆఖరికి అటే పోతారు. కాబట్టి ఒక్కటి కూడా ఇవ్వకుండానే ఉందామని నిర్ణయం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా ఇయ్యదు, నెరవేర్చదు. ఇచ్చిన హామీలు పక్కన పెట్టి కేసీఆర్ ఇచ్చినవి కూడా ఇవ్వకుండా ఉండడంలో వాళ్ళకు ఉన్న ఏకైక కారణం కేసీఆర్ అనవసరంగా దుబారా చేసిండు, ఎక్కడ కమిషన్లు వచ్చే అవకాశం లేకుండా చేసిండు. కాబట్టి కేసీఆర్ చేసినవి కూడా మనం చేయాలని లేదు. ఈ మాట నేనేం లేదు, నల్గొండ జిల్లా మంత్రి స్వయంగా వాళ్ళ కార్యకర్తలు చెప్పిన మాట వాళ్ళు నాకు చెప్పింది. వాళ్ళు ఏదో పని ఉందని పోయి అడిగితే ఆయన అన్న మాట, ఏ ఊరుకోరా మీరు అడగచ్చు నాకాడికి, నేనే పరేషాన్లు ఉన్నాం అంతా, ఆ కేసీఆర్ అంటాడు ఏం లేకుండా చేసిపోయింది, ఇలా మొత్తం రూపాయి దొరకలేదు మాకు, అంత చక్కగా ప్రజలకు పోయినట్టు చేసిండు. హైదరాబాద్ నుంచి బయటకు వెళ్తే చక్కగా వాళ్ళ సెల్ ఫోన్లోనే సపోర్ట్ వచ్చినట్టు చేసి మాకే ఉంది రా మధ్యన, మాకు లేక మేము ఏడుస్తుంటే మీరు వచ్చి మాకాడ ఏడుస్తున్నారు అని చెప్పాను కార్యకర్తలు పట్టుకొని. కేసీఆర్ ఏం చేసిండంటే ఇక చేసిండు, ఎక్కడ మధ్యన ఇంత అవకాశం లేకుండా అవినీతికి సిస్టమ్స్ ఏర్పాటు చేసిండు, వ్యవస్థలు చేసిండు. వీళ్ళేం చేసిండు, ఇప్పుడు వచ్చిన పైసలు వచ్చినట్టు పెద్ద కాంట్రాక్టర్లకు ఇవ్వాలి, కమిషన్ తీసుకోవాలి. ఏ విధంగా పోయింది కమిషన్ల కథ? కేవలం కమిషన్ల కక్కుర్తి తప్ప అసలు రైతులు ఏమైతున్నారు, ప్రజలు ఏమైతున్నారు, మనం ఇచ్చిన హామీలు ఏంది అనేది ఏం లేదు. చాలా సాగుకున్నారు వాళ్ళు. దీపం ఉండగానే ఇళ్ళ సొక్క పెట్టుకోవాలన్న సామెత వాళ్ళకి అదొకటే గుర్తుంటది, ఇచ్చిన హామీలు గుర్తు లేవు. ఒకటే ఒక సామెత గుర్తుంది, దీపం ఉండగానే ఇల్లు చక్కగా పెట్టుకోవాలి మనం. మళ్ళా 5 ఏళ్ల తర్వాతన కాళ్ళు మొక్కినా మనల్ని కనికరించరు తెలంగాణ ప్రజలు, మళ్ళా ఓటేయ్యరు, మనం పోలేం వాళ్ళ వైపు. ఇక ప్రజల్ని ఓటు అడిగే ఆలోచనే అనవసరం. కాబట్టి ఉన్నప్పుడు ఇప్పుడే సంపాదించుకుందాం. ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే, మంత్రి స్థాయిలో మంత్రి, ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి, ఈ కార్యక్రమంలో ఉన్నారు.